నమస్కారము. ఈరోజు మనం శ్రీ భగవద్గీత శ్లోకాలలో నుంచి మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం నుంచి పన్నెండవ పద్యము, ఈ పద్యం యొక్క అర్థము తెలుసుకుందాము. తస్య సంజయన హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఇక ఇప్పుడు మనం ఈ పద్యం యొక్క పదచ్ఛేదము చూద్దాము. పదచ్ఛేదము: తస్య సంజయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్య ఉచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. అర్థము: కురు వృద్ధః కౌరవులలో వృద్ధుడను, ప్రతాపవాన్ అమిత పరాక్రమవంతుడను అయిన పితామహ భీష్మ పితామహుడు, తస్య ఆ దుర్యోధనునకు దుర్యోధనుని హృదయములో హర్షం ఆనందమును సంజనయన్ కలుగజేయుచు ఉచ్చైః పెద్దగా సింహనాదం సింహ గర్జనను పోలిన విధముగా వినద్య గర్జించి శంఖం శంఖమును దద్మౌ పూరించెను అని అర్థము. తాత్పర్యము: ఈ ప్రకారము ద్రోణాచార్యునితో దుర్యోధనుడు పలుకు మాటలను విని కౌరవులలో వృద్ధుడను అమిత పరాక్రమవంతుడను అగు భీష్మ పితామహుడు ఆ దుర్యోధనుని మనస్సునకు ఆనందము కలుగునట్లుగా ఉచ్చస్వరమున సింహము వలె గర్జించి శంఖమును పూరించెను అని భావము.